Hi friends, welcome to my channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి తొలి విడత నిధులకు మరీ కాసేపట్లో గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ పథకాలకు ద్వారా తొలి విడత అంటే సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తారన్నారు. ఇందులో తొలి విడత మనకు 9,000 రూపాయలు విడుదల కావాల్సి ఉంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత నిధులు విడుదలకై ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మీకు ఆ రైతులందరూ వారందరికీ కూడా మరి కాసేపట్లో మనకు వాళ్ళకు అమౌంట్ కూడా విడుదల చేయాలని కూడా అంటే అధికారికంగా ప్రకటన అయితే చేయాలి. అంటే ఎప్పటి వరకు కూడా ఎన్నో కేబినెట్ మీటింగులు జరిగాయి, కానీ ఏ కేబినెట్ మీటింగ్లో కూడా మనకు అప్డేట్ అయితే ఇవ్వలేదండి. ఈ డబ్బులు పడతాయని ఎక్కడా కూడా చెప్పలేదు అధికారికంగా. కానీ ఈరోజు జరిగేటువంటి కేబినెట్ మీటింగుల్లో ఈ రోజు నుంచి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమవుతుంది. కాబట్టి మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలతో డబ్బులు విడుదల చేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే పంపుతున్నారు. ఇక ఏ రైతులకు ముందుగా డబ్బులు జమ అవుతుంది, ఏ జిల్లాల వారీగా డబ్బులు జమ చేస్తారు, ఏ రైతులకు డబ్బులు జమ అవుతున్నాయి, రైతులు ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తానండి. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వచ్చు. అలాగే మన ఛానల్లో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్ అనేవి కూడా చెప్పగలుగుతామండి. ఇంకా వివరాలు వెళ్తే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఊహించని అధికారిక ప్రకటన అయితే చేయబోతున్నారు. అంటే ఇప్పటి వరకు చూసుకుంటే మనకు ఎక్కడా కూడా అధికారిక ప్రకటన అయితే చేయలేదు. ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి అధికారిక ప్రకటన అయితే చేయలేదు. ఇక ఎట్టకేలకు ప్రకటన చేయడానికి మన ప్రభుత్వం అయితే సిద్ధమవుతుందండి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు ఇంకా ఎవరైనా సరే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి ఉంటే వెంటనే మీరు రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి లేదా మీ సేవా కేంద్రాలకు వెళ్ళి మీ యొక్క పట్టాదారు passbook, Aadhaar card, bank xerox, account xerox, అలాగే మీ యొక్క phone number, bank account xerox ఇవన్నీ కూడా తీసుకొని వెళ్ళి మీరు అనేది అప్లై అనేది చేసుకోవచ్చు అనమాట.
మీరు అప్లై చేసుకుంటే మీరు ప్రతి ఏడాది కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు సంవత్సరానికి 20,000 రూపాయలు అందించడం జరుగుతుంది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు మేలు చేసే విధంగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అధికారులను అయితే ఆదేశించారు. ఇక ఈరోజు జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో ఖచ్చితంగా రైతులకు మేలు జరిగే విధంగా గుడ్ న్యూస్ ఉంటుందని రైతులందరూ కూడా ఈ యొక్క పథకం కోసం ఇప్పటికే ఎదురు చూస్తున్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా మేలు జరిగే విధంగా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు విడుదల చేసే విధంగా కూడా అప్డేట్ అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. మనకు సమాచారం అయితే రావడం అయితే కూడా జరిగింది. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నాయని కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను.